గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆయన పెద్ద ఆర్టిస్ట్. ఆయన ఎలాగంటే నటించటంలో, హావభావాలు ప్రకటించటంలో ఆయన ఏ సీనియర్ నటుడు కూడా తీసిపోడు ఆయన. ఎందుకంటున్నానంటే ఆయన వెనక పెద్ద నేర చరిత్ర ఉంది ఆయనకి. ఆయన భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడికి లేనటువంటి ఒక నేర చరిత్ర కలిగిన వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ముఖ వర్చస్సులో కానీ, ముఖ కవళికల్లో కానీ ఎక్కడ కూడా తాను నేరస్తుడు, తన మీద పదకొండు ఛార్జ్షీట్లు ఉన్నాయి, తాను ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళవలసిన పరిస్థితి తనది, కోర్టులో విచారణ జరిగితే, కోర్టులో విచారణ సజావుగా జరిగితే తాను మరలా జైలుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయని తెలిసి కూడా ఆ ముఖ వర్చస్సులో, ముఖ కవలికల్లో ఎక్కడా కూడా భావం కనపడకుండా ఆయన నటిస్తూ ఉన్నాడు. అందుకే నేను అన్నాను అతను ఒక పెద్ద నటుడు అని. నిన్న సుప్రీంకోర్టులో ఏం జరిగింది? ఈ జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఛార్జ్షీట్లు పదకొండు ఛార్జ్షీట్లు రెండు వేల పన్నెండులోనే ఆయన మీద సిబిఐ కోర్టులో వేయటం జరిగింది. ఇంతవరకు విచారణకు నోచుకోలేదు. అదే మిగతా కేసులు అయితే ఊరుకుంటారా? విచారణ అక్కడ ఆగిపోయింది అని సుప్రీంకోర్టులో ఒక వ్యక్తి పిటిషన్ వేస్తే అది నిన్న విచారణకు వచ్చింది సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు పూర్తిగా విచారణ చేయలా. వాళ్ళు సుప్రీంకోర్టుకి తెలియజేశారు. నేను ఇది ప్రెస్లో వచ్చిన దాన్ని బట్టి మాట్లాడుతున్నాను. నేను సుప్రీంకోర్టుకి సిబిఐ తెలియజేసింది, ఆయన చీఫ్ మినిస్టర్ అండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇన్ని కేసులున్న సంగతి మాకు తెలుసు, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి కోర్టుకి రాకుండా ఎగ్జామ్షన్ తీసుకుంటున్నారు అని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసి, సుప్రీం ముఖ్యమంత్రి అయితే ఏమిటి, కోర్టుకు రావడానికి అడ్డంకులేంటి అని సుప్రీంకోర్టు చికాకు పడింది. నేను ఎందుకు ఈ విషయాన్ని ఇప్పుడు ప్రస్తావిస్తున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి ఏమీ లేనట్టుగా ఆ చేతులు ఈ చేతులు ఊపుతూ ప్రజల్లో ఉంటున్నాడు. ఆయన ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడే హక్కు లేని మనిషి ఆయన. సారీ, ప్రజల్లో స్వేచ్ఛగా తిరిగే హక్కు లేని మనిషి, బెయిల్ మీద, కండిషన్ బెయిల్ మీద ఉన్న వ్యక్తి. రాష్ట్ర ప్రజలు కూడా మనకు ఒకసారి గుర్తు చేద్దామని తెలియజేస్తున్నా. మన ముఖ్యమంత్రి మామూలు వాడు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మామూలు సాదా సీదా వ్యక్తి, సాధారణ వ్యక్తి కాదు, అసాధారణమైన వ్యక్తి ఆయన. అందుకే బెయిల్ మీద ఇంతకాలం ఉంటూ ఛార్జ్షీట్లు వేసి పన్నెండు సంవత్సరాలైనా కూడా ఇప్పటికి కూడా కోర్టుకి అటెండ్ అవ్వకుండా ఏదో ఒక మిషతోటి ఏదో కారణం చూపించి కోర్టుకు అటెండ్ అవ్వకుండా ఎగ్గొడుతున్న వ్యక్తి, మన వాడుక భాషలో ఎగ్గొడుతున్న వ్యక్తి. ఈ విషయాన్ని సుప్రీంకోర్టు గమనించింది, సిబిఐని మందలించింది. నాలుగు వారాల్లో దీని మీద పూర్తి వివరాలతోటి కౌంటర్ వేయమని కోరటం జరిగింది. ఈ సందర్భంగా నేను ప్రెస్ ముందుకు వచ్చాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ మీద ఇది పదకొండు ఛార్జ్షీట్ల వివరాలు, ఒక్కొక్క ఛార్జ్షీట్ ఒక్క మాటే తెలియజేస్తాను నేను. ఇంత నేర చరిత్ర మీ దగ్గర పెట్టుకొని మనం అంటాం చూడు, గురువింద గింజ, అంత ఎరుపు ఉంటుంది గురువింద గింజ, కానీ దాని క్రింద ఉన్న నలుపు తెలియనట్లుగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారండి? చంద్రబాబు గారి గురించి ఏం మాట్లాడతారు, ఎవరెవరి గురించి ఏం మాట్లాడతారు, వాళ్ళందరూ కూడా పనికిరాని వాళ్ళు, తానొక్కడే ఏదో దేవుడి బిడ్డలాగా లేకపోతే పవిత్రుల్లాగా ఏ మకిలి అంటని వాళ్ళలాగా ఆయన మాట్లాడుతూ ఉంటారు. అందుకే ఆయన్ని పెద్ద నటుడు అన్నాను నేను. ఈ ఛార్జ్షీట్లు రెండు వేల నాలుగులో వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి కాకముందు ఏమీ లేని వ్యక్తి ఈ రోజున భారతదేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రిగా ఎలా రూపాంతరం చెందారండి? రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని చెబుతున్నాను. నేను భారతదేశంలో గతంలో కానీ ఇప్పటి వరకు కూడా వర్తమానంలో కానీ ఎంతటి ఆర్థిక నేరస్తుడు లేడని చెప్పి కూడా ఆర్థిక శాస్త్రవేత్తలు ఘోషిస్తూ ఉన్నారు, చట్టాలు చెబుతూ ఉన్నాయి. అటువంటి వ్యక్తి ఏమీ లేనట్టుగా, తాను మామూలు మనిషి అన్నట్టుగా, మనం నిద్రలేచి బయటకు వచ్చినట్టుగా వచ్చేస్తున్నాడండి ఆయన. తాను బయట ఉన్నట్లుగా ఎప్పుడైనా చెబుతాడండి? తాను ముఖ్యమంత్రిని అంటాడు. ముఖ్యమంత్రి అయితే ఏమంటాడండి కోర్టుకు వెళ్ళటానికి? ఏదో యాభై లక్షలు ఇరవై మూడు లక్షలు ఖర్చు అవుద్దంట. ఖర్చు అయితే అదే మిగతా వాళ్ళకి చెబుతారా? మిగతా నేరస్తులకి, ముద్దాయిలకి ఉందా వెసులుబాటు? మీకెందుకు వెసులుబాటు కల్పిస్తున్నారని నేను అడుగుతున్నా. చట్టంలో మీకు వెసులుబాటు కల్పించాలని లేదే. ముఖ్యమంత్రి చట్టానికి అతీతుడు కాదే. ఈ రోజున ఆ కేజ్రీవాల్ గారు ఎక్కడున్నారు? ముఖ్యమంత్రి కదా ఆయన, ఎక్కడున్నారు ఈయన? జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రి, మీరు ముఖ్యమంత్రి కదా. ఎందుకు మీరు కోర్టుకు అటెండ్ అవ్వట్లేదు? నేను అడుగుతున్నా ఈ రోజున ఈ రాష్ట్రంలో పౌరుడిగా మీరు కోర్టుకెళ్ళి మీ నిజాయితీని నిరూపించుకోవాలి కదా. పదకొండు ఛార్జ్ షీట్లు సిబిఐ వేస్తే అవన్నీ తప్పు రైటో తేలాలి కదా. ముఖ్యమంత్రి పదవి అడ్డు పెట్టుకొని కోర్టులకు అటెండ్ అవ్వకుండా చూడటం ఇది వ్యవస్థల్ని మేనేజ్ చేయటం కాదా? వ్యవస్థలతో ఆడుకోవటం కాదా? ముఖ్యమంత్రితో అడ్డు పెట్టుకొని మీకున్న అవినీతి సొమ్మును అడ్డు పెట్టుకొని వ్యవస్థలతో ఆడుతున్నది కాదా? వ్యవస్థలతో మీరు గేమ్స్ ఆడుతున్నది కాదా అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. పూర్తిగా మాట్లాడుతున్నాను, నాకు ఆశ్చర్యం వేస్తుంటుంది ఒక్కోసారి ఆయన మాట్లాడుతుంటే. వాళ్ళందరూ దొంగలని మాట, అసలు దొంగ ఈయనే. వాళ్ళందరూ అవినీతి పరులు అంటాడు, అసలు అవినీతి పరుడు ఈయనే. వాళ్ళందరూ సంఘ విద్రోహ శక్తులు అంటాడు, అసలు సంఘ విద్రోహ శక్తి ఈయనే. అందుకని ఈ పదకొండు ఛార్జ్ షీట్లు కూడా రాష్ట్ర ప్రజలకు ఒక్కసారి వివరంగా తెలియజేయలేదు. ఒక్క ఒక్క టూ మినిట్స్లో నేను చెబుతాను. ఛార్జ్ షీట్ నెంబర్ వన్ ముప్పై ఒకటి మూడు రెండు వేల పన్నెండులో వేశారు సిబిఐ. ఇది జడ్చర్లలో మహబూబ్నగర్ జిల్లాలో వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వందల యాభై ఎకరాలు హటిరో అరబిందో కంపెనీలకి ఎకరం ఏడు లక్షల రూపాయలకి ఇచ్చారు. దానికి ప్రతిగా వాళ్ళు ఇరవై తొమ్మిది కోట్ల యాభై లక్షలు ఇరవై తొమ్మిది కోట్ల యాభై లక్షలు ఈయన కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. అది మొదటి ఛార్జ్షీటు, మొదటి నేరం. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డు పెట్టుకొని క్విడ్ ప్రోకో ఇది. అక్కడ మిల్ ఆ ఎకరం యాభై ఆరు లక్షలు చేసేది ఏడు లక్షలకు వచ్చింది. ఒక ఎకరం మామూలుగా అమ్మాలంటే ప్రభుత్వం మార్కెట్ రేట్ యాభై ఆరు లక్షలు ఉంది అక్కడ, దాన్ని ఏడు లక్షలకు ఇచ్చారు. అది చేసింది. ఎప్పుడైతే రెండు వందల యాభై ఎకరాల్లో ఒకటి యాభై ఆరు లక్షలు అయితే ఎంత డబ్బు వస్తుంది ప్రభుత్వానికి, ఏడు లక్షలు అయితే ఎంత ప్రభుత్వానికి వస్తుంది? ఏడు లక్షలకి అమ్మారు. అందుకనే ఇరవై తొమ్మిది కోట్ల యాభై ఇరవై తొమ్మిది కోట్ల యాభై లక్షలు వీళ్ళ కంపెనీలో వచ్చింది. రెండు ఛార్జ్షీట్, ఎక్కువ టైం తీసుకున్నాను నేను.
సెజ్లో భూములను అరవిందో సంస్థలకు కేటాయించారు. కేటాయించినందుకు వీళ్ళ కంపెనీలో మరలా పెట్టుబడులు పెట్టారు. That is quid pro quo. అది ఆయన చేసిన నేరం. మూడవ ఛార్జ్షీట్, విశాఖపట్నంలో అక్రమంగా రామ్కీకి భూములు కేటాయింపు. గ్రీన్ బెల్ట్ వ్యవహారంలో రామ్కీ ఫార్మాసిటీకి నూట ముప్పై మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల మేర లబ్ధి చేకూర్చటం. ప్రతిగా ఆ రామ్కీ కంపెనీ పది కోట్లు ఈయన కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. వాళ్ళ నాన్నగారు వాళ్ళకి మేలు చేస్తారు, వాళ్ళు తిరుగుటపాలు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలో పెట్టుబడులు పెడతారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి నేరం. ఆయన అధికార దుర్వినియోగం, ఈయన చేసిన నేరం. నాలుగవ ఛార్జ్షీట్, వాల్పెక్ మంత్రి వాల్పెక్ నాలుగు వేల ఎకరాలు కేటాయించారు. నాలుగు వేల ఎకరాల కేటాయింపుకు అనుమతి ఇవ్వగా ఇరవై ఎనిమిది వేల ఎకరాలు కేటాయించారు. దీనికి ప్రతిఫలంగా ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు నిమ్మగడ్డ ప్రసాద్ జగన్ గారికి చెందిన సంస్థల్లో పెట్టుబడి పెట్టారు. ఎనిమిది వందల యాభై నాలుగు ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఇచ్చారు. ఇరవై ఎనిమిది వేల ఎకరాలు. మంత్రివర్గమే నాలుగు వేల ఎకరాలంటే ఇరవై ఎనిమిది ఎకరాలు ఇవ్వటం జరిగింది. ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఆయనకు ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు ప్రతిగా లభించింది. ఇది నేరం. వాళ్ళ నాన్నగారు అధికారికంగా వాళ్ళకి మేలు చేస్తారు, అన్ని అడ్వాంటేజ్ చూపిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు ఎక్కడైనా నేను అడుగుతున్నా ఈ రోజున భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా కూడా ఒక పాత్రికే, ఒక ప్రెస్ ఏమంటారు, పత్రిక పత్రికని స్థాపించడం కోసం, సాక్షి పత్రిక నడవటం కోసం ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు ఒక ఇండివిజువల్ పెట్టుబడి పెట్టడం భారతదేశంలో ఏ పత్రిక కూడా లేదు. ఈ ఒక్క పత్రిక ఎందుకు సాధ్యమైందంటే వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఆయనకి ఇరవై ఎనిమిది వేల ఎకరాలు పణంగా ఆయనకి ఇవ్వటం, అందులో నుంచి ఎనిమిది వందల యాభై నాలుగు కోట్లు ఈయన కంపెనీలో పెట్టడం, అది ఆయన చేసిన నేరం. ఐదో ఛార్జ్షీట్ చూసినట్లయితే కడప జిల్లా మైలవరం నవాబుపేట తలమంచిలో వెయ్యి ఐదు ఎకరాల సున్నపురాయి నిక్షేపాలు అక్రమంగా దాల్మియా సిమెంట్కు బదలాయింపు. అందుకు ప్రతిగా పది రూపాయల షేర్ను పద్నాలుగు వందల నలభైకు దాల్మియాకు విక్రయించారు. తొంభై ఐదు కోట్లు వీళ్ళకి పెట్టుబడిగా వచ్చింది వీళ్ళ కంపెనీకి. ఇది నేరం కాదండి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు పవిత్రులా? అంత దుర్మార్గులే నేను ఒక్కడిని మంచివాడిని అన్నట్లుగా మీరు మాట్లాడుతుంటారు. రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా, మన గౌరవ ముఖ్యమంత్రి ఎంత అవినీతి చరిత్ర ఉందో, ఎంత నేర చరిత్ర ఉందో అర్థం చేసుకోవాలని చెప్పి ఈ ఛార్జ్ షీట్లు మీ ముందుకు నేను తీసుకొచ్చాను. నేను ఆరో ఛార్జ్ షీట్ చూద్దాం. రంగారెడ్డి జిల్లా కాగ్నా నది నుంచి ఇండియా సిమెంట్స్కు అక్రమంగా పది లక్షల గ్యాలన్ల నీటిని నిబంధనలు ఉల్లంఘించటం, శాంక్షన్ చేయటం, కేటాయించటం, వాళ్ళ నాన్నగారు కేటాయిస్తారు ముఖ్యమంత్రిగా. దాల్మియా సిమెంటు జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలో పెట్టుబడి పెడతారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి నేర చరిత్ర, క్విడ్ ప్రోకో. ఏడవ ఛార్జ్షీట్, కడప జిల్లా కమలాపురం ఎర్రగుంట మండలాల్లో రెండు వేల ముప్పై ఏడు ఎకరాల సున్నపురాయి అక్రమంగా భారతీయ సిమెంట్స్కు కేటాయింపు. సొంత ప్రయోజనం, సొంత కంపెనీకి రెండు వేల ముప్పై ఏడు ఎకరాలు సున్నపురాయి భారతీయ సిమెంట్కి కేటాయించడం, అది నేరంగా పరిగణించి సిబిఐ ఏడవ ఛార్జ్షీట్ వేసింది. ఎనిమిదవ ఛార్జ్షీట్, అనంతపురం జిల్లా యాడికి తాడిపత్రి మండలాల్లో రెండు వందల ముప్పై ఎకరాల ప్రభుత్వ భూములు అక్రమంగా పెన్నా గ్రూప్కు బంజారాహిల్స్లో పయనీర్ హోటల్స్ నిర్మాణానికి నిబంధనలు ఉల్లంఘ ఉల్లంఘించి శాంక్షన్ చేయటం, కర్నూలులో ఎనిమిది వందల ఇరవై ఒక్క ఎకరాల మైనింగ్ లీజుకు అనుమతులు ఇవ్వటం. ఇది ఈ ఎనిమిదవ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఆయన కంపెనీలో వాళ్ళు పెట్టుబడులు పెడతారు. This is called quid pro quo. ఒక నేరం జగన్మోహన్ రెడ్డి గారి మీద మోపబడింది. సాక్ష్యాలు ఉన్నాయి, ఇందులో చాలా మంది ముద్దాయిలు ఉన్నారు. నంబర్ ఆఫ్ సెక్షన్ల మీద ఛార్జ్షీట్లు, తొమ్మిదో ఛార్జ్షీట్ మీ దృష్టికి తీసుకొస్తాం. శంషాబాద్లో రెండు వందల యాభై ఎకరాలు అక్రమంగా హిందూ టెక్ జోన్కు కేటాయింపు, జగన్ కంపెనీలకి పదిహేను కోట్ల పెట్టుబడి. This is quid pro quo. తొమ్మిదవ ఛార్జ్షీట్లో మీకు పదో ఛార్జ్షీట్ అండి, లేపాక్షి. అనంతపురం జిల్లాలో ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాల భూమి లేపాక్షి నాలెడ్జ్ హబ్కు అక్రమంగా కేటాయించడం జరిగింది. బ్యాంకులు తాకట్టు పెట్టుకున్నారు వాళ్ళు. ఏడు వందల తొంభై కోట్లు హిందూ సంస్థ పొందింది. దానికి ప్రతిగా యాభై కోట్ల రూపాయలు జగన్ గారి కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. ఇది క్విడ్ ప్రోకో. వాళ్ళ నాన్న వాళ్ళకి మేలు చేస్తారు, మేలు పొందిన వాళ్ళు జగన్ గారి కంపెనీలో పెట్టుబడులు పెడతారు. యాభై కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినారు. చివరి ఛార్జ్షీట్, పదకొండవ ఛార్జ్షీట్, హిందూ గ్రూప్కు హౌసింగ్ స్కీములు కేటాయించి జగన్ కంపెనీలోకి పెట్టుబడులు తీసుకున్నారు. డెబ్బై కోట్ల పెట్టుబడులు పెట్టారు హిందూ హౌసింగ్ గ్రూప్ వాళ్ళు. నేను అడుగుతున్నా, ఈ పదకొండు ఛార్జ్షీట్లు మీ మీద లేవా జగన్మోహన్ రెడ్డి గారు? ఏ రకంగా రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే ఈ ధనాన్ని మీరు ఇండివిజువల్గా కొట్టేలేదా? మీ నాన్నగారి మీ నాన్నగారి ముఖ్యమంత్రితో అడ్డు పెట్టుకొని. అదే కాకుండా ఈడీ ఛార్జ్షీట్లు, ఈడీ ఐదు ఛార్జ్షీట్లు వేసింది. ఆ ఛార్జ్షీట్ల వివరాలు కూడా ఉన్నాయి. నేను అడుగుతున్నా, ఎందుకంత సవివరంగా మీకు తెలియజేస్తున్నా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యుడు కాదు, ఈయన ఒక అసామాన్యుడు.
బెయిల్ మీద పది సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు. రెండు వేల పన్నెండు నుంచి ఈయన బెయిల్ మీద ఉన్నాడు. ఎంతకాలం బెయిల్ మీద ఉన్న రాజకీయ నాయకుడు ఎవరు లేరు. కండిషన్ బెయిల్ మీద ఉన్నాడు ఆయన. పది సంవత్సరాల క్రితం ఛార్జ్షీట్లు వేస్తే ఆ ఛార్జ్షీట్లు విచారణకు రాకుండా అడుగడుగున అడుగడుగున అడ్డుపడి వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్న ఘనపాటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏమన్నా కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రి గారిని జైల్లో లేడా? నేనంటున్నాను ఈ రోజున చట్టం కాస్త కూస్తో తెలిసిన వాడిగా విచారణ పూర్తయితే ఇప్పటికే జైల్లో ఉండేవాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ కేసులు కొట్టివేయతగ్గ కేసులు కాదు. అన్ని కేసులు కూడా సంపూర్ణమైన సఫిషియంట్ ఎవిడెన్స్, సాక్ష్యాలు ఉన్నాయి. విచారణ సక్రమంగా జరిగితే తప్పకుండా జైలు పాలవుతారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు అని తెలియజేస్తున్నా. అందుకే కోర్టుకు వెళ్లకుండా ఆటంకాలు సృష్టిస్తున్నారు. ఏ ముఖ్యమంత్రిని తీసుకెళ్లి లోపల పడేలా కేజ్రీవాల్ని, అంతకుముందు శిబు సోరెన్ని ముఖ్యమంత్రి తీసుకెళ్లి లోపల పడేలా? ఏ మన ముఖ్యమంత్రికి ఏమన్నా కాన్స్టిట్యూషనల్ రెమెడీ ఏమన్నా ఉందా? ప్రొటెక్షన్ ఏమన్నా ఉందా? మేనేజ్మెంట్ సిద్ధహస్తుడు అందులో, అందుకే అసామాన్యుడు అన్నాను నేను. ఏమన్నారు ఆ రోజున? మీకు రెండు మాటలు చెప్పి ముగిస్తా. సుప్రీంకోర్టు జస్టిస్ ఆఫ్తాబ్ ఆలం గారు ఎంత తక్కువ వ్యవధిలో నలభై మూడు వేల కోట్ల ఆస్తులు ఇతనికి ఎలా వచ్చాయి? అది వర్లరామయ్య అంటున్న మాట కాదు, మా అధినేత చంద్రబాబు గారు అంటున్న మాట కాదు. సాక్షాత్తు supreme court judge justice Aftab Alam గారు ఎంత తక్కువ వ్యవధిలో నలభై మూడు వేల కోట్ల ఆస్తులు ఇతనికి ఎలా వచ్చాయి? ఆ ప్రశ్నకు సమాధానం చెప్పే ధైర్యం మీకుందా? అందుకే అంటున్నా, సామాన్యుడు కాదు, మహానటుడైనా. సినిమా యాక్టర్లు వాళ్ళ మొహానికి రంగులు వేసుకొని పాపం వాళ్ళ వృత్తిపరంగా వాళ్ళు నటిస్తున్నారు తప్పితే, ఇతను ప్రజా జీవితాలతోటి ప్రజా ఆస్తులతోటి నాటకాలు ఆడుతున్న నటిస్తున్న మహానటుడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయ కక్ష సాధింపులకు న్యాయస్థానాలను వేదిక చేసుకోలేం. మకిలి అంటిన చేతులతో కేసులు వేస్తారా? మకిలి బురద మకిలి అంటిన చేతులతో కేసులు వేస్తారా? సుప్రీంకోర్టు విజయమ్మ గారిని, వీరి తల్లి గారిని మందలించింది ఇరవై మూడు ఏడు రెండు వేల పన్నెండున. సుప్రీంకోర్టు అన్నది ఒక వ్యక్తి, పాత్రికేయ సోదరులు వినాలని, ఒక వ్యక్తి కేవలం పదేళ్లలో వేల కోట్ల రూపాయలు ఎలా సంపాదిస్తారు? Supreme court comment that was on ఐదు పది రెండు వేల పన్నెండులో కామెంట్. సుప్రీంకోర్టు తొమ్మిది ఐదు రెండు వేల పదమూడులో ఆర్థిక నేరాలను తీవ్రంగా పరిగణించాలి. ఆర్థిక నేరాల వెనక లోతైన కుట్ర మూలాలు ఉంటాయి. ఈ కుట్రలతో ప్రజాధనానికి భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. అందుకే ఆ నేరాలను తీవ్రంగా పరిగణించాలి. సుప్రీంకోర్టు కామెంట్ ఇది.
మీరు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇంత తీవ్రమైన నేరాలు చేసి ఏమి జరగని నంగనాచిలా, నంగనాచి అంటాం మన వాడుక భాషలో, నంగనాచిలాగా ఎలా ఉండగలుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతున్నాను. నేను ప్రతిష్టాత్మక ఆంధ్రప్రదేశ్ హైకోర్టుపై బురద జల్లే ప్రయత్నం చేయవద్దు. పిటిషన్ ఉపయోగం సంహరించుకుంటారా, ఉత్తర్వులు ఇమ్మంటారా, న్యాయ వ్యవస్థ విశ్వసనీయతనే ప్రశ్నిస్తారా అని హైకోర్టు పదిహేను ఒకటి రెండు వేల పన్నెండున వైఎస్ విజయమ్మ గారు దాఖలు చేసిన పిటిషన్ కొట్టేస్తూ కామెంట్ చేశారు. ఈ రకంగా ఎన్నో కామెంట్స్, ఇవన్నీ వివరాల్లోకి వెళ్తారు, ఎన్నో కామెంట్ చేస్తున్నారు. అందుకని నిన్న సుప్రీంకోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రేపటి నుంచైనా కోర్టుకు అటెండ్ అవ్వండి, మీరు ముఖ్యమంత్రి అయితే ఏం నష్టం లేదు, రేపు శుక్రవారం కోర్టుకు వెళ్ళండి. రేపు ఈరోజు ఏ వారమ్మా? మంగళవారం. రేపు శుక్రవారం కోర్టుకు వెళ్ళండి. మీ ముఖ్యమంత్రిత్వానికి, రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ధనానికి ఏమి ఇబ్బంది లేదు. మీకు అసలు థ్రెట్ లేదు. నన్ను అడిగితే నేను మాజీ పోలీస్ ఆఫీసర్గా తెలియజేస్తున్నా, మీకు ఏ వర్గం నుంచి థ్రెట్ ఉందండి? ఎక్స్ట్రీమిస్ట్ నుంచి ఏమైనా థ్రెట్ ఉందా? అంటే నక్సల్ నుంచి లేదే. టెర్రరిస్ట్ నుంచి ఏమైనా థ్రెట్ ఉందా? లేదే. ఏమైనా ఫ్యాక్షనిస్ట్ నుంచి థ్రెట్ ఉందా? లేదే. మీరు పదండి, ఎవరు అడ్డుకుంటారు నేను చూస్తాను. నేను మిమ్మల్ని మామూలుగా రండి, మీరు మీ పిఏ ఈ ఒకరిద్దరు అధికారులు రండి కోర్టుకి, మిమ్మల్ని ఎవరు అడ్డుకుంటారు నేను చూస్తాను. ఈ మిషతోటి విచారణ జరగకుండా మీరు అడ్డుకుంటున్నారు. విచారణ జరిగితే మీకు శిక్ష పడుతుందని తెలుసు, మీరు శాశ్వతంగా జైలు పాలవుతారని తెలిసే విచారణకు రాకుండా అడ్డుపడుతున్నారు. కానీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా నేను ఆనరబుల్ సుప్రీంకోర్టుకి. ముఖ్యమంత్రి అయితే ఏమి రెమెడీ ఉన్నది, ఆయనకి ఏం ప్రొటెక్షన్ ఉందని అడిగినందుకే నేను సుప్రీంకోర్టు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ పిటిషన్ కూడా త్వరగా చేసి రాష్ట్ర ప్రజలు మేమందరం కూడా we are very eager, మేము చాలా ఆతృతతో ఉన్నాం. ముఖ్యమంత్రి గారి పదకొండు కేసుల విచారణ పూర్తవ్వాలి, ఆ పర్యవసాన్ని చూడాలన్న ఆతృతతో ఉన్నాం కనుక తొందరగా పూర్తి చేసే అవకాశాన్ని కల్పించమని చెప్పి కూడా సుప్రీంకోర్టుని, ఎందుకంటే మామూలు నేర ముద్దాయికి ఈ అవకాశం లేదు సార్, ముఖ్యమంత్రిగా ఇవ్వటానికి వీల్లేదు సార్, ముఖ్యమంత్రికి ఏం క్వశ్చన్ ఇటువంటి ప్రొటెక్షన్ ఇవ్వడానికి వీల్లేదు సార్. ఇది న్యాయ వ్యవస్థనే ప్రశ్నించే సమయం సార్ ఇది. అందుకని ముఖ్యమంత్రి గారు కోర్టుకు అటెండ్ అయ్యేటట్లుగా, విచారణ త్వరగా పూర్తి అయ్యేటట్లుగా కూడా ఆదేశాలు అని చెప్పి కూడా కోరుతున్నాం. Thank you, thank you. రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు ఎంత నంగనాచిలాగా మాట్లాడతారో, ఏమి తప్పు చేయని లాగా అమాయకుల్లాగా మాట్లాడతారో. ఆయన అమాయకుడు కాదు, ఆయన వెనక ఎంతటి క్రిమినల్ చరిత్ర ఉన్నదని చెప్పి చెప్పాలన్నది నా ఉద్దేశం. Thank you, thank you everybody.